ఒక విశ్వాసి ఉన్నాడు. ఈ విశ్వాసి తన దృష్టికి ఎలాంటి విశ్వాసం అంటే నెంబర్ 1. ఆ విశ్వాసం ఏముందిలేండి, మనందరం కూడా అదే పరిస్థితి లేండి. మనం ఏమనుకుంటుంటాం, మనం పాటించేది 1% అయినా మన బిల్డప్ మామూలుగా ఉండదు. మన అంటున్నా దయచేసి అర్థం చేసుకోండి. మన బిల్డప్ ఎలా ఉంటుంది? గట్టిగా నెల రోజులు మానకుండా మందిరానికి వస్తే ఇంకా మనల్ని పట్టుకునే పగ్గాలైతే ఉండవన్నమాట. నేల మీద నడం, మనం గాల్లో ఒక 2 అడుగుల హైట్లో నడుస్తుంటాం, అంటే తేలిపోతుంటాం గాల్లో. అలాంటి ఒక విశ్వాసి అంటే ఎందుకు అతను అంతగా ఫీల్ అవుతున్నాడంటే, మందిరంలో జరిగేటువంటి ఏ కార్యక్రమాన్ని విడిచిపెట్టడు అతను. ఆరాధన మొదలుకొని ప్రతి కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొంటాడండి. ఖచ్చితంగా ఎక్కడ బయట మీటింగ్స్ జరుగుతున్నా, ఎక్కడ ఏం జరుగుతున్నా ఖచ్చితంగా పాల్గొంటాడు. అవి చర్చికి అయితే వెళ్తాడో, ఏ మందిరానికి వెళ్తాడో, ఆ సేవకుడు ఏం చేశాడంటే ఒకరోజు అతన్ని పిలిచి ప్రత్యేకంగా ఒక చిలకనిచ్చాడు. అతనికి పంజరంలో ఉన్నటువంటి ఒక చిలకను అతనికి ఇచ్చాడు. దీన్ని పెంచుకో అని చిలకనిచ్చాడు. చాలా సంతోషించాడు. సేవకుడే పిలిచి చిలకనిస్తే మామూలు విషయమా? చాలా సంతోషించాడు. పంజరాన్ని తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళాడు. చక్కగా దాన్ని ఏదో పోషించుకుంటున్నాడు, అలాగా పెంచుకుంటున్నాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ చిలక మాట్లాడటం ప్రారంభించింది. ఎందుకంటే చిలకున్నటువంటి గుణం ఏంటంటే మాటలు నేర్పిస్తే మాట్లాడుతుంది చిలక. ఇప్పుడు చిలక ఏం చేస్తుంది? మాట్లాడుతుంది, మాట్లాడే చిలక. ఇప్పుడు ఈ చిలక ఆ వ్యక్తిని ఒకరోజు ఒక ప్రశ్న అడిగింది. మందిరానికి వెళ్తున్నావా అని అడిగింది. వెళ్తున్నాను అన్నాడు. అయితే ఈరోజు మందిరానికి వెళ్ళిన తర్వాత నా కోసం పాస్టర్ గారిని ఒక ప్రశ్న అడుగు అని అడిగింది అని చెప్పింది. సరే ఏం అడగమంటావు అని చెప్పేసి అన్నాడు అతను. ఏమి లేదు, నా జీవితానికి స్వేచ్ఛ విముక్తి అనేవి లేవా అనేది ఒకసారి అడుగు. నా జీవితం అంటే ఇక్కడ ఎవరి గురించి? చిలక గురించి. స్వేచ్ఛ, నా జీవితానికి స్వేచ్ఛ స్వాతంత్రం లేవా, విముక్తి లేదా అని మీ పాస్టర్ గారిని ఒకసారి అడుగు నా గురించి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా అడుగుతాను అన్నాడు. మందిరంలో వచ్చాడు, ఆరాధన అయిపోయింది. ఆరాధన అయిపోయిన తర్వాత చాలామందికి సేవకుని కలిసి వెళ్ళేటువంటి అలవాటు ఉంటుంది కదా. కొంతమంది మాట్లాడి వెళ్తారు, కొంతమంది వందనాలు చెప్పి, కొంతమంది ప్రార్థన చేసుకుని వెళ్తుంటారు. ఈ వ్యక్తి కూడా అందరూ వెళ్ళిపోయేదాకా ఆగి పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకొని, పాస్టర్ గారు నా చిలక, అదే మీరిచ్చిన నా చిలక నన్ను ఒక ప్రశ్న అడిగింది పాస్టర్ గారు అని చెప్పేసి అడగడం జరిగింది. అడగమన్నాడంట. ఏంటి ఆ ప్రశ్న అంటే, అది అడిగిందే చెప్తున్నాడు, నా జీవితానికి ఇక స్వేచ్ఛ స్వాతంత్రము విముక్తి లేదా అని నా చిలక అడిగిందండి మిమ్మల్ని అని చెప్పేసి అన్నాడంట. ఎప్పుడైతే ఆ ప్రశ్న పాస్టర్ గారికి చెప్పాడో పాస్టర్ గారు సొమ్మసిల్లి పడిపోయాడంటండి. అపస్మారక స్థితి, సొమ్మసిల్లి పడిపోయాడంట పాస్టర్ గారు. జాగ్రత్త వినండి. ఇతనికి ఏం అర్థం కాలేదు. ఏం నేను ప్రశ్న అడిగిన వెంటనే పాస్టర్ గారు పడిపోయాడు అని చెప్పేసి ఎవరు చూడలేదు అన్నట్టుగా సైలెంట్గా పక్కకు తప్పుకున్నాడు. మిగతా వాళ్ళు వచ్చి పాస్టర్ గారిని లేపారు. ఏం జరిగిందో తర్వాత విషయం. ఇప్పుడు తిరిగి ఇతని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత వచ్చి రావడంతో చిలక అడుగుతుంది, నేను అడిగిన ప్రశ్న పాస్టర్ గారిని అడిగావని. అడిగాను కానీ ఆయన సమాధానం చెప్పకుండానే సొమ్మసిల్లి పడిపోయాడు ఆయన అన్నాడంట. ఓహో అలాగా అని చెప్పేసి చిలక అనుకుంది.
మరుసటి ఆదివారం ఇతను మళ్ళా ప్రార్థనకు బయలుదేరాడు. మరుసటి ఆదివారం లేకపోతే ఇంకో కూడిక, ఎందుకంటే ఏ కూడిక మిస్ అవ్వడు కదా ఇతను. బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళే సమయానికి పంజరంలో చిలక పడిపోయి ఉంది. పంజరంలో చిలక పడిపోయి ఉంది. పడిపోయినటువంటి చిలకను చూసి కంగారుగా పంజరం దగ్గరికి వెళ్ళి ఆ బోను తీసి దాన్ని బయట తీసి అట్లా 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 పెట్టేసరికి రివ్వున ఎగిరిపోయిందండి. అది రివ్వున ఎగిరిపోయింది. సరే, ఏం చేయాలో అర్థం కాలేదు బాధతో. ఒకవేళ పాస్టర్ గారు అడిగితే ఏం చెప్పాలి అన్నటువంటి సందేహంతో మొత్తానికైతే వచ్చాడు మందిరానికి. అయిపోయింది కార్యక్రమం. వెళ్ళి పాస్టర్ గారిని కలిశాడు. పాస్టర్ గారు, మీరు ఇచ్చిన చిలక ఎగిరిపోయిందని అన్నాడు. ఎగిరిపోయిందనేసరికి వెంటనే పాస్టర్ గారు చిన్నగా నవ్వి, ఓహో, నేను చెప్పిన ఉపాయం, నేను చెప్పిన సలహా నీ చిలక బాగా పాటించింది అన్నాడంట. ఇంతకు చిలక ఏమడిగింది ప్రశ్న? నా జీవితానికి స్వేచ్ఛ విముక్తి ఉన్నాయా, స్వాతంత్రం ఉందా అని ప్రశ్న అడిగాడు. ఈ ప్రశ్న పాస్టర్ గారిని అడిగాడు ఆ వ్యక్తి. అడిగాడు. నేను అడుగుతున్నాను, పాస్టర్ గారు సమాధానం చెప్పారా అని అడుగుతున్నాను. చెప్పలేదు. కానీ పాస్టర్ గారు ఇప్పుడు ఏమంటున్నారు? నేను చెప్పిన సలహా, నేను చెప్పిన ఉపాయము నీ చిలక బాగా పాటించింది అన్నాడండి. ఏం అర్థం కానట్లుగా చూస్తున్నాడు. అవును, నేను మాటలతో చెప్పకపోయినా నేను ఏదైతే చేసి చూపించానో నీ చిలక అది తూచా తప్పకుండా పాటించింది. ఆ పంజరంలో నుంచి తన జీవితానికి విముక్తిని, స్వేచ్ఛను అది పొందుకుంది అని పాస్టర్ గారు ఇంకా అతను అంటున్నాడంట. అయితే నోరు లేని ఒక జీవి, మీరు మాటలు నేర్పిస్తే మాటలు వచ్చి లేని వేరే విషయం, నోరు లేని జీవి చెప్పకపోయినా ఒక ఉపాయం అనేది చెప్పిన వెంటనే దాన్ని పాటించి తన జీవితానికి స్వేచ్ఛను తెచ్చుకుంది. అయితే నా ద్వారా మీరు ఎన్నో ప్రసంగాలు వింటున్నారు, కానీ ఆ ప్రసంగాలకు లోబడేటువంటి పరిస్థితి మీకైతే లేదు. లోబడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఈ లోకం అనేటువంటి పంజరంలో మిమ్మల్ని మీరు బంధించుకొని దాని నుంచి బయటకు రావడానికి మీరు ప్రయత్నం చేయట్లేదు. దాని నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి ఎన్నో శ్రేష్టమైనటువంటి వర్తమానాలు నేను చెబుతున్నా కూడా వాటికి లోబడేటువంటి పరిస్థితుల్లో మీరు లేరు. అందుకనే మీ జీవితంలో శ్రేష్టమైనదే లోపించింది అన్నాడంట పాస్టర్ గారు. బాగుంది కదా, నిజమే కదా. ఏమంటే చిలక్కి ఏం చెప్పలేదు ఆయన. చెప్పాడంటే చెప్పిన మాట విని ఇదైంది అనుకోండి. చిన్న సలహా ఇచ్చాడు అనమాట, చిన్న ఉపాయం, హింట్, చిన్న ఒక ఉపాయం ఇచ్చాడు, అంతే. ఆ ఉపాయాన్ని పాటించి తనకు స్వేచ్ఛ తెచ్చుకుంది. క్రీస్తునందు ప్రియులారా, జాగ్రత్త మనం ఆలోచించగలిగితే నిజంగా ఈరోజు మన జీవితాలను మనం వాక్యపు వెలుగులో చూసుకుంటే ఇంకా లోకం అనేటువంటి పంజరంలోనే ఉన్నాం మనం. పంజరానికి తలుపు తీసున్నా కూడా కొద్దిసేపు బయట అలా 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 తిరుగుతాము. మళ్ళీ ఎక్కడికి దూరుతాం మనం? ఆ పంజరంలోనికి దూరుతాం. ఏ పంజరం ఇది? లోకం అనేటువంటి పంజరం. మళ్ళీ మనకు అదే కావాలి. ఆ లోకం అనేటువంటి పంజరంలో, ఆ పంజరంలోనికి మళ్ళా దూరుతాం ప్రియులారా. అంటే దాని నుంచి పూర్తిగా బయటకు వచ్చేటువంటి ప్రయత్నం మనం చేయట్లేదు. చెప్పండి, ఎందుకు చేయట్లేదంటే చెప్పండి కారణం ఏమిటి?
ఎందుకు చేయట్లేదంటే కారణం ఏమిటి? ఎందుకు లేదంటే దేవుని మాటకు లోబడేటువంటి పరిస్థితి మనకు లేదు ప్రభునందు ప్రియులారా.